రేయ్ అటు వారి నువ్వు పొలం చెప్పురి, ఏంది సంగతి? ఆ
ఏందన్నా రాగానే తినవలేదా అని అడగకుండా బెదిరిస్తున్నావు మొత్తం.
మీరు తిన్నారా? ఎండన పడచ్చిరా? అడగతందుకు మీరేమన్నా ఊరి మీద మంచి పనులు చేసిర్రవరా? ఊరి మీద పడి మొత్తం దోసుకా తిన్నారు కదా.
అల్లల్లల్లల్ల అట్టనమాకు తమ్మి, మేం చేసిన పనులకు జనాలు వంద సంవత్సరాలు గుర్తుపట్టుకుంటారు.
మరణం వచ్చేదాకా సరైన సమాధానం లేని ఒకే ఒక్క ప్రశ్న, అది మీ మరణం. ఆ మరణం ఎలాంటూ ఎలా ఉంటుందో భగవంతుడికే తెలాలా.
తల్లి, ఇప్పుడే మా జీవితాలు బాగుపడతాయనుకుంటే బాధ కూడా నీ రూపకాతుంది తమ్మి.
ఏ ఆపు, ఎందుకు వచ్చిరో ఫస్ట్ అది చెప్పు.
ఇగో అన్న, ఇవన్నీ ఆపేయు. అదేంది పొలం వేసుడు, పొలం దున్నుడు, అవన్నీ మందు అల్లుడు, అవన్నీ ఆపేయు. గిట్ల గిట్ల నాట్లేసుడేందే?
లక్షల కోట్లు మనం నమ్మి వస్తున్నాయి తమ్మి, జర మా మాటిని రాదే,
నేను మీ మాట
జర ఇన్రా తమ్మి. మీ ఊరు రైతుల భూములు ఎగ్గుకోవడం, వాళ్ళకు డబ్బులు పడేయడం, గింతే ఇల్లేమున్నది సింపుల్ మాటర్.
లాక్కొని
మన రాళ్ళు వాతుడు, పొలం అంతా మనదే అనుడు.
ఏరా, నాలుగు రాళ్ళు నేలలో పాతి ఈ జాగంతా నాదా అని మురిసిపోతారవురా. మీరు పాతే రాళ్ళు నేలలో కాదురా, కష్టించి పనిచేసే మా రైతుల గుండెలోరా. ఆకలి తీర్చాలనుకున్న మా రైతులు ఒక్కొక్కసారి తన పంటకు నీరందకపోతే చెమటతో నీరందించిన చరిత్రలు మాలాంటి రైతులకున్నాయిరా. అలాంటిది నువ్వేమంటావురా? ఇదే నేలమ్మ గంగమ్మతో స్నేహం చేస్తేనే భూమాకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో ఓ పచ్చని పసిరిగా మారి అది ధాన్యపు గింజగా మారి నీ కడుపు నా కడుపు ఈ ప్రపంచం కడుపంతా నింపుతుందిరా.
ఏ ఆపు తమ్మి, మేమేదో బిజినెస్గా మేం మాట్లాడితే పొలాలు భూములు ఇది ఏంటి తమ్మి పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నావు.
ఏం బిజినెస్ రాయా, ఏం బిజినెస్? పండించే పొలాలు లాక్కొని తినే అన్నం దొరకకపోవడమా నీ బిజినెస్? చెప్పు.
అన్నా మేము చెప్పింది నీకు అర్థమైతలేదా అని? నువ్వు ఇంకేనే ఉంటావా, పైకి రావా? పొలలేసుడు బంద్ చేయన్నా, మేము వచ్చింది బిజినెస్ గురించి మాట్లాడేందుకు. మనం అనుకున్నది చేద్దాం. ఫ్యాక్టరీలు పెట్టుడు, మందుల గోళీలు, ఇవన్నీ ఇంటర్నెట్లు ఇవన్నీ పెడదామన్నా. ఏదో నువ్వు ఊరికి పెద్ద నచ్చినాం, ఇంకా నువ్వు వ్యవసాయం గురించే మాట్లాడుతున్నావు.
రే, ఈ నేలమ్మ మా దగ్గర ఉంటే రామచిలక రంగులాగా పచ్చగా సిరిసిల్ల మగ్గంపై నేసిన చీరలు అందంగా తయారు చేస్తాంరా. మరి అదే నీ దగ్గర ఉంటే చెప్పండి, మీ దగ్గర ఉంటే మనకు హోటళ్ళు రెస్టారెంట్లు ఎక్కువ అన్నం విలువ, ఆహారం విలువ, ఆకలి విలువ తెలియకపోవడం వల్ల ఒక రైతు కనీస కష్టాన్ని కూడా మీలాంటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేదురా.
నిజం చెప్పండి రా, నిజం చెప్పండి. ఒక్క పది రోజులు, ఒకే ఒక్క పది రోజులు మీ కాళ్ళు మీ బంగ్లాలు వదిలి ఒక రైతుగా నలభై డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద మీరు పని చేస్తే మా భూములన్నీ మీకు దారాదత్తం చేస్తాం రా. చేస్తారా మీరు?
వినుకుంటూ పోతే మహాభారతం రామాయణం మొత్తం చెప్పేటట్టు నువ్వు. అన్నం లేకుంటే బతకలేడు అనుకోకు, మొత్తం భూమి మీద తినేటి.
మీకు ఇంకా అర్థమవట్లే. పండించే పండించే వాళ్ళు లేకుంటే రానున్న రోజులు ఎలా ఉంటాయో తెలుసా? రానున్న రోజులు ఎంత భయంకరంగా ఉంటాయో తెలుసా మీకు? మన ఇంటికి వచ్చే ఒక భిక్షాటనకు వస్తారు కదా, అమ్మా అన్నమేయు, అమ్మా కూర అయ్యి అనుకుంటా. వాళ్ళు అన్నం కూర అడగరు. రెండు టాబ్లెట్లు ఉంటాయి అమ్మా, టాబ్లెట్ వేసుకోక నాలుగైదు రోజులు అవుతుందమ్మా, టాబ్లెట్ లేకుండా చచ్చిపోతామమ్మా, ఎప్పుడో చూసినామమ్మా అన్నంని. ఆ స్థితికి వస్తుంది మీలాంటి వాళ్ళు చేసుట్లా పండించే వాళ్ళు లేకపోయే వారికి. కొన్ని రోజుల తర్వాత ఆ టాబ్లెట్లు చేయడానికి కూడా ఆ వాటి ముడి సరుకులు కూడా అయిపోతే తర్వాత ఏంటి ఏంటి చెప్పు, తర్వాత ఏంటిది? రైతు పూజలు అందుకొని దేవుడురా. అలాంటిది మా పంటలు లాక్కొని నాశనం చేద్దాం అనుకుంటారా మీలాంటి నా కొడుకులు? రేయ్, మీలాంటి వాళ్లకు ఒక్కోసారి రెండు సార్లు కంపెనీ దివాలా తీస్తే మళ్ళీ ఆ కంపెనీ వైపు కన్నెత్తి కూడా చూడర్రా, తెలుసా మీకు? కానీ మేము మా రైతులు కరువు కాటేసిన, మేఘాలు మోసం చేసిన, ఋతుపవనాలు సరైన సమయానికి రాకపోయినా వ్యవసాయ పంటపై పెట్టుబడులు పెడుతూనే ఉంటాంరా. అలాంటిదిరా మేము. అలాంటి మా పంటలు లాక్కొని నాశనం చేస్తాంటే ఎవర్రా ఊరుకునేది? ఎవర్రా మీ వాడు? రమ్మన్.
తమ్మి, తమ్ముడు చెప్పే దాంట్లో కూడా నిజంగానే ఉందిరా. మనం మునుముందు అన్నం చూసేటట్టు లేము, అన్నం బదులు గోళీలు చూసేటట్టున్నాం. ఆ ఉసురు ఆ కలకల మనకెందుకు? చలో, ఇది మనం కూడా మారాలి.
ఏయ్, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, లాస్ట్ బట్ not least రైతు రైతు దేవోభవ.